కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కార్తీక పురా కార్తీక మాసం స్టార్ట్ అయ్యే ఎనిమిదో రోజు కదా, అందుకే కార్తీక పురాణంలో ఎనిమిదో అధ్యాయం అనేది పారాయణ చేసుకున్నాం. ఎప్పుడు చెప్పినట్టు చెప్తున్నానండి, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe, please support for me. ఈరోజు అధ్యాయం పారాయణ అయితే మొదలు పెడదాము. ముందుగా ఎనిమిదవ అధ్యాయము. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మనం చదవడం వల్లే కాదు, వినడం వల్ల కూడా అంతే ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలో పురాణం అనేది చాలా, పురాణ పఠనం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు కదా. అందుకే మేమైతే గుళ్ళోనే పారాయణ చేసుకుంటాము. మీరే కాదు, ఇంకా చాలామంది పెద్దవాళ్ళు కూడా కూర్చుని వింటున్నారు గుళ్ళో, మీతో పాటు వాళ్ళు కూడా వింటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా thank you so much aunty. అధ్యాయం అయితే మొదలు పెడదాము. ఎనిమిదవ అధ్యాయం ఈరోజు ఎనిమిదో రోజు కదా. శ్రీ హరినామ స్మరణ సర్వఫలప్రదం. వశిష్ఠుడు చెప్పినంత విని సారీ వశిష్ఠుడు చెప్పిందంతా విని మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభముగా కలు సులభము కలుగునియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగు కలిగిన చెప్పితిరి. ఇట్లి స్వల్ప ధర్మము చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి ముని మునిశ్రేష్ఠులే చెప్పినారు కదా. మరి తమరు ఇట్టి సూక్ష్మములో మో సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాపచారాలు పాటించగా వర్ణసంకరులు రౌరవాది నరకహేతువులగు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకలించుట వంటిది. కావున దీనికి మర్మమును విడమర్చి విపులీ విపులీకరించవలసిన ప్రార్థించుచున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకరమైనదే. నేను వేద వే వేదాంగాలను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మములు మూడు రకములు. సాత్వికము అనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వము సత్వమును గుణము జయించి సత్వ గుణము జనించి ఫలప ఫలమంతయును పరమేశ్వర పరమేశ్వరునికి అర్పితము కావించి మనోవాక్ మనోవాక్యాయ కర్మలచే నొనక్కరింప ధర్మము. ఆ ధర్మమునందు ఎంతటి ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములను చేకూర్చును. ఉదాహరణముగా తామ్రపర్ణి నది సముద్రమున కలియు తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మ మాచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలములందుయు దేవాలయమునందు పేదలు పఠి వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడై బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీ తీరమునందు దేవాలయంలో జపతపాదు నొలగరించినను విశేష ఫలము పొందగలరు. రాజస ధర్మము అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్జన్మ హేతువై కష్టసుఖాలను కలిగి ఉన్నది అగును. తామస ధర్మము అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబిక చరణార్థము చేయు ధర్మము. ఆ ధర్మము ఫలము నీయదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలము నిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్ని కణముతో భస్మమగినట్లు శ్రీ శ్రీమన్నారాయణ నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించినను వారి సకల పాపాలు పోయి ముక్తి నొందురు. దానికి ఒక ఇతిహాసము కలదు. ఆజామీలుని కథ. పూర్వకాలము కన్యకుబ్జము నగరములో నాలుగు వేదాలు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమ హేమవతివయను భార్య కలదు. ఆ దంపతులన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులకి పేరు బడిసితిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారా బాలునికి అతి గారాబముగా పెంచుచు ఆజామీనుడు అని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధుడై అగుచు అతి గారాబము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సాహసాలను చేయుచు విద్య విద్య నభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించగా సంచరించుచుండును. ఈ విధముగా ఈ విధముగా నుండగా కొంతకాలమునకు యవ్వనమున యవ్వనముకు రాగా కామాంధుడై మంచి చెడ్డలను మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యము సేవించుచు ఒక ఎలుకల జాతికి స్త్రీ ఎలుకల జాతి స్త్రీలను వలచి నిరంతరము ఆమెతో కామక్రీడలలో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె వెంటనే ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాబము ఎట్లా పరిణమించినదో ఇంటివి రా ఇంటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచే అదుపు ఆజ్ఞలలో ఉంచుకొన ఉంచుకొనుపడి ఎడల ఈ విధముగానే జరుగును. కావున ఆజానుమీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువు లతన్ని ఇచ్చి విడిచిపెట్టిరి.
ఆయన బంధువులు అతని విడిచిపెట్టిరి. అందుకు ఆజానుమీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కొర కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. ఆజానుమీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి యందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకుల దానికి అంతకుముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలిక యుక్త వయసు రాగా కౌ కామాంధకారముచే కన్నుమిన్ను గాయక ఆజానుమీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనా నన్ను విడువక ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కానీ నారాయణమని స్మరించిన ఎడల తమ పాపాలు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రమానికని కూడా వాళ్ళకి తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత ఆజానుమీలుడుకు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచమున పట్టి చావునకు సిద్ధపడి సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరమైన వర్షాలతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూసి ఆజానుమీలుడు భయంతో చెంది కుమారుని పైనున్న వాత్సల్యము వలన ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అనుచు ప్రాణాలు విడిచెను. ఆజానుమీలుని నోట నారాయణ మను శబ్దము వినగానే యమభటులు గడగడ వణికిపోసాగిరి. అదే వేళకు దివ్యమంగళకారులు శంకుచక్రాల గదాధారులగు శ్రీమన్నారాయణ దూతలు విమానంలో వచ్చు నచ్చుటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మానవు మావాడు, మేము వీనికి వైకుంఠమునకు తీసుకుపోవుటకు వచ్చితిమి అని చెప్పి ఆజానుమీలుని విమానం ఎక్కించి తీసుకుపోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకుపోవుటయే మేమిచ్చి మే తీసుకుపోవడం ఇక్కడికి వచ్చితిమి కాగా వారిని మాకు వదులుమని కోరగా విష్ణుదూతలు ఇట్లా చెప్పసాగిరి. ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం. Please do subscribe. Thanks for watching.